Rarandoi Ammamma Intiki. ఈ మొక్క ఏంది అందరికీ తెలుసు కదా, పల్లేరుకాయల మొక్క. ఇగో కాయలు, ఇగో పల్లేరుకాయలు. ఈ ఈ ఎండిపోతే బాగా ముళ్ళు షార్ప్గా ఉండి గుచ్చుకుంటూ ఉంటాయి. ఈ పల్లేరు చెట్టు అసలు ఇన్ని ఔషధ గుణాలు ఉందని మనం చెప్పలేం. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా నయం కానీ కిడ్నీలో రాళ్ళు, యూరిన్ ట్రాక్లో రాళ్ళు, యూరిన్ బ్లాడర్లో రాళ్ళు అవన్నీ అసలు సునాయాసంగా కరిగిచ్చేసిద్ది అన్నమాట. అవి ఈ కాయలన్నీ తెచ్చుకొని ఎండి ఎండబెట్టుకొని నీళ్ళలో వాటిని పొడి కొట్టి దాచిపెట్టుకోవాలి. దాచిపెట్టి రోజు ఒక స్పూను ఒక గ్లాసు నీళ్లు పోసి అర గ్లాసుకు మరిగించి తాగుతా గనక ఉంటే ఎంత లావు రాయి ఉండా సరే కరిగి పడిపోయిద్ది. అదిగాక యూరిన్లో మంట, యూరిన్ సరిగ్గా రాకపోవటం, యూరిన్ ఇన్ఫెక్షన్ అలాంటివి చిటికెలో తగ్గించిద్ది. ఈ చెట్టు సమూలం తీసుకొచ్చి శుభ్రంగా కడిగి కాయలు, పువ్వులు, ఆకులు అన్నీ తీసుకొచ్చి కడిగి కషాయంలాగా కాసి తాగుతుంటే యూరిన్లో మంట అంతా తగ్గిపోయిద్ది అన్నమాట. యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయిద్ది. ఇంకా మగవాళ్ళకి ప్రోస్టేట్ గ్రంథి ఏజ్ పైన పడేకుంది అది ఉబ్బటం, దానిలో ప్రాబ్లమ్స్ రావటం అలాంటివి జరుగుతాయి. అది కూడా చిటికెలో అరికట్టిద్ది. దీన్ని ఏం చేయాలంటే అదే ఆ పల్లేరుకాయలు తెచ్చి ఆరబెట్టుకొని చక్కగా పొడి కొట్టుకొని ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని సంవత్సరం బారుకైనా తాగొచ్చు. ఇది దీంట్లో ఏమి అపాయము, సైడ్ ఎఫెక్ట్లు అట్లాంటివి వచ్చేది ఏమీ ఉండదు. అసలు సూపర్గా పనిచేసిద్ది అన్నమాట. ఇప్పుడు ఆడవాళ్ళకి పీసీఓడీలు, పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళు కూడా దీని కషాయం చక్కగా తాగొచ్చు. తాగితే పీసీఓడి తగ్గిపోయిద్ది, వైట్ డిశ్చార్జ్ అవటం తగ్గిపోయిద్ది, ఇంకా ఓవర్ బ్లీడింగ్ అవటం తగ్గిపోయిద్ది. అలాంటి వాటికి పల్లేరు పెట్టింది పేరు, అంత సూపర్గా తగ్గింది. మగవాళ్ళల్లో కౌంటింగ్ తగ్గిద్ది అంటారే, కౌంట్ తగ్గటం, పిల్లల సంతానం లేమి అలాంటివి కూడా ఇది నివారించింది. ఈ పౌడర్లో ఒక మూడు గ్రాముల పౌడరు, ఒక స్పూన్ తేనె, మంచి తేనె కలుపుకొని ఉదయం సాయంత్రం తింటుంటే కౌంటు గణనీయంగా పెరిగిద్ది. అంత బ్రహ్మాండంగా పనిచేసిద్ది అన్నమాట. ఇప్పుడు తలలో చుండ్రు, జుట్టు రాలిపోవటం వాటికి కూడా ఇది భలే బ్రహ్మాండంగా పనిచేసిద్ది. చెట్టు మొత్తం సమూలంగా తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని దీన్ని దంచి రసం తీసి నల్ల నువ్వులు నువ్వు నూనె కల్తీ లేకుండా మనమే.
పట్టించుకొని మిల్లు దగ్గర గ్రైండ్ దగ్గర గ్రైండ్ చేయించుకొని ఆ నూనె తీసుకొచ్చి ఆ నూనె ఎంత అయితే ఈ రసం అంత పోసి ఇంకా నీళ్ళు పోయకూడదు దీంట్లో. నీళ్ళు పోయకుండా ఆ రసం వరకే తీసి ఎంత నూనె పోసుకుంటే అంత రసం పోసి పొయ్యి మీద పెట్టి చిన్న సెగ మీద రసం అంతా ఎగిరిందాక కాయాలి. కాసి రసం ఆ రసం ఎగిరిపోయి ఆయిల్ మిగిలినప్పుడు ఆరబెట్టుకొని దాన్ని తీసి ఒక గాజు సీసాలో పెట్టుకొని రాసుకునే ప్రతిసారి డబల్ బాయిల్ అన్నమాట. ఏదన్నా ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకో అన్నం కుక్కర్ మీద కానీ అన్నం గిన్నె మీద కానీ నీళ్ళ తేపాల మీద కానీ పెట్టి కొంచెం గోరువెచ్చగా చేసి కుదుళ్ళకు బాగా పట్టించుకుంటుంటే మీకు తలలో చుండ్రు రాలిపో చుండ్రు పోయిద్ది, జుట్టు రాలటం తగ్గిపోయిద్ది. అంత సూపర్గా పనిచేసింది ఈ పల్లేరుకాయలు. ఇంకా ఈ పల్లేరుకాయలతోటి ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి తెలుసుకుంటే. తెలుసా? ఈ పల్లేరుకాయలు ఎక్కడ పట్టినా కానీ దొరుకుతాయి మనకి. ఈ పల్లేరు చెట్టుని వదలకుండా తెచ్చుకొని మీరు యూజ్ చేసుకోండి తప్పకుండా. పల్లేరు చాలా మేలు చేస్తుంది. ఇదిగో ఇది చూసారా, ఇది కూడా పల్లేరు, కానీ చిన్న పల్లేరు కాయలు ఇవి ఎట్టంటాయి దీని కాయలు. ఇది చిన్న పల్లేరు అంటారు, అదేమన్నా ఏనుగు పల్లేరు అని కూడా అంటారు దాన్ని. దీని దీని పువ్వులు కూడా అట్నే ఉంటాయి, కానీ పువ్వులు చిన్నగా ఉంటాయి. ఇదిగో కాయలు, దీనికి దీని కాయలు విడిగా వేరుగా ఉంటాయి. ఈ పల్లేరు కాయలేమో ఎలా ఉంటాయో చూపిస్తా. ఇది చూడండి పల్లేరు కాయలు, ఈ బాగా ముదిరిన కాయలు, ఈ కొంచెం పిందెల్లాగా ఉన్నాయి. ఇది అసలు వేరు, ఇది చిన్న పల్లేరుకాయల చెట్టు. ఇది ఐదు, అది చూడండి ఐదు ఉంటాయి దీంట్లో. ఈ అక్షంతలని కూడా అంటారు, గుచ్చుకుంటాయి. ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ముళ్ళులాగా వస్తాయి, లోపల గింజలు ఉంటాయి. ఇదైతే ఇంతే ఉంటుంది. తెచ్చి నేను ఆరబెట్టుకొని కావలసిన వాళ్ళు చక్కగా వాడుకోవచ్చు. ఇది బాగా ముదిరినవి, ఇవి కొంచెం లేతగా ఉన్నాయి. అది ఇలా ఉంటాయి పల్లేరుకాయలు. మళ్ళీ మాకు సరిగ్గా కాయలు చూపించలేదు అంటారని చూపిస్తున్న పల్లేరుకాయలు.